ఈరోజు కేసీఆర్ కుటుంబము ఏ రకంగా వేల కోట్లు దోపిడీ చేసిందో మనం చూస్తున్నాం. వేల కోట్లు ఎవరు చెప్తా ఉన్నారు? నేను చెప్పడం లేదు, కేసీఆర్ కూతురు చెప్తా ఉంది. కేటీఆర్ ఏ రకంగా డబ్బులు దోచుకున్నాడో, ఏ రకంగా టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దోచుకున్నారో, ఏ రకంగా టీఆర్ఎస్ మంత్రులు దోచుకున్నారో, ఏ రకంగా హరీష్ రావు దోచుకున్నాడో నేను చెప్పడం లేదు, కేసీఆర్ కూతురే స్వయంగా చెప్తా ఉంది. కేసీఆర్ హయాంలో కేసీఆర్ కుటుంబం దోచుకున్నటువంటి వేల కోట్ల రూపాయలు ఈరోజు కేసీఆర్ కుటుంబము ఏ రకంగా రోడ్డును పడి ఆస్తుల కోసం కొట్లాడుకుంటున్నారు మనం చూస్తున్నాము. అందుకే మీ అందరినీ కోరుతా ఉన్నాను, కేసీఆర్ బీఆర్ఎస్ హయాంలో ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా బంగారు కుటుంబం చేసినటువంటి వ్యక్తి ఈరోజు తెలంగాణను బంగారు తెలంగాణ చేయలే, బంగారు కుటుంబంగా చేసుకున్నాడు. అందుకే మనమందరం కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పరిపాలనలో ఏ రకంగా అవినీతి జరిగిందో, ఏ రకంగా దోపిడీ జరిగిందో, భూముల పేరు మీద, కాంట్రాక్ట్ల పేరు మీద, ప్రాజెక్టుల పేరు మీద ఏ రకంగా దోపిడీ చేశారో మనం చూసాం. ఈ రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబ పాలన పోవాలని, కేసీఆర్ అవినీతి పాలన పోవాలని తెలంగాణ ప్రజలందరూ కూడా గత రెండు సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీ కొట్టేశారు. ఏ మార్పు రాలే, అదే కుటుంబ పాలన. బీఆర్ఎస్ హయాంలో కేటీఆర్ కేసీఆర్ కుటుంబం ఉంటే ఇప్పుడు సోనియా కుటుంబం పరిపాలన చేస్తాం. వాళ్ళు భూముల వ్యాపారం చేస్తే కాంగ్రెస్ నాయకులు భూముల వ్యాపారం చేస్తా ఉన్నారు. వాళ్ళు ప్రజాధనాన్ని దోపిడీ చేస్తే కాంగ్రెస్ వాళ్ళు కూడా అదేవిధంగా దోపిడీ చేస్తా ఉన్నారు. ఏ మాత్రం మార్పు రాలే. కానీ ఈరోజు మనం అందరం ఆలోచన చేయాలి, ఈ కేసీఆర్ పాలన పోవాలని చెప్పి, కేసీఆర్ కుటుంబ అవినీతి పాలన పోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోటేశాం. ఏం చెప్పింది కాంగ్రెస్ పార్టీ? ఇంతవరకు గోదావరి గారు చెప్పారు, అనేక రకాల హామీలు ఇచ్చారు. రైతులకు రైతులకు ఎకరానికి పైసలు ఇస్తా, కౌలు రైతులకు పైసలు ఇస్తా, రైతు కూలీలకు పైసలు ఇస్తా, మరి మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా, మహిళలకు మరి అన్ని రకాలుగా పెన్షన్లు ఇస్తా, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తా, నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా, ఉద్యోగం రాకపోతే నెలకు నాలుగు వేలు ఇస్తా, బీసీలకు లక్ష కోట్లు ఇస్తా, ఎస్సీలకు ప్రతి కుటుంబానికి పన్నెండు లక్షలు ఇస్తా, పెళ్ళైతే తులం బంగారం ఇస్తా, లక్ష రూపాయలు ఇస్తా.
ఈరోజు ఏ ఒక్కటైనా నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నాను, నేను కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాను, ఇందులో ఏ ఒక్కటైనా మీరు అమలు చేశారు అడుగుతా ఉన్నాను. రైతుల బతుకు మారిందా? ఈరోజు బీసీల బతుకు మెరుగుపడిందా? నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చాయా? మహిళలకు న్యాయం జరిగిందా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ చెప్పాల్సిన అవసరం ఉంది. నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాను, మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వకుండా మహిళల ఓట్లకి నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీ ఎక్కడిదని అడుగుతా ఉన్నాను. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకుండా, ఉద్యోగాలు లేకపోతే నెలకు నాలుగు వేలు ఇవ్వకుండా యువకుల ఓట్లు, యువతుల ఓట్లు అడిగేటువంటి నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి ఉందా అని అడుగుతా ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా కాంట్రాక్ట్ల పేరు మీద మంత్రులు కొట్టుకుంటున్నారు, వాటాలు పంచుకోవడం కోసం కొట్లాడుకుంటున్నారు. సంపాది అక్రమ సంపాదించిన డబ్బు కోసం, సంపాదన కోసం కేసీఆర్ కుటుంబం కొట్లాడుకుంటే సంపాదించడం కోసం మంత్రులు కొట్లాడుకుంటున్నారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి, రాష్ట్రం దివాలా తీసింది. కేసీఆర్ ఉన్నప్పుడు ఏ రకంగా పది లక్షల కోట్ల అప్పు చేస్తే ఆ అప్పు ఈరోజు రెండున్నర లక్షలు. ఈ కాంగ్రెస్ రెండు సంవత్సరాలు అప్పు చేసి సుమారు పన్నెండున్నర లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రజల మీద భారం మోపారు. అప్పులు చేసి ఏం చేశారంటే దోచుకున్నారు. అప్పులు చేసి కుటుంబాలు బాగుపడ్డాయి తప్ప తెలంగాణ ప్రజల బతుకు బాగుపడలేదు. ఈరోజు పరిస్థితి ఏంటంటే ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి, రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగస్తులకు రిటైర్మెంట్ ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఎక్కడ చూసినా కూడా ఈరోజు నేను ఇంద్రేశం మున్సిపాలిటీని అడుగు అడుగుతా ఉన్నాను, మీ మున్సిపాలిటీలలో ఎన్ని వీధి లైట్లు ఉన్నాయి, ఎన్ని వీధి లైట్లు వెలుగుతున్నాయో ఆలోచించండి. ఇక్కడ నేను చూస్తా ఉన్నాను, ఎక్కడ కూడా వీధి లైట్లు లేవు. వీధి లైట్లు రాలిపోతే కొత్త బల్బులు తేవడానికి పైసలు లేవు ఈ సర్కార్ దగ్గర. కొత్తగా బల్బులు తేవడం కోసం జాబ్ పైసలు లేవు. ఈరోజు అనేక రకాల కొత్త కొత్త భవనాలు వస్తున్నాయి. ఈ యొక్క పర్మిషన్ బెటర్మెంట్ ఛార్జీలు కడతారు, ఎక్కడ పోతున్నాయి డబ్బని అడుగుతా ఉన్నా. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేయడం కోసం పైసలు, మంచినీటి సరఫరా చేయడం కోసం పైసలు. ఈరోజు ఇంద్రేశం మున్సిపాలిటీ ఎంత దివాలా తీసిందో, మరి ఈ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా దివాలా తీసింది.
కిషన్ రెడ్డి గారు ఇంకొన్ని క్షణాల్లో వేదిక
శివ శివ ఒక లైవ్ లింక్ ఇస్తే అయిపోతుండే కదా అందరికి.